Hi hello viewers, welcome to our channel. ఈరోజు మీకోసం moongdal తీసుకొచ్చానండి. ఇంట్లోనే చాలా తక్కువ టైంలో నిమిషాల్లో చేసుకునే moongdal. మరి ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇది పెసరపప్పు అండి. మనం ఈ పెసరపప్పు తీసుకునేటప్పుడు ఆ పప్పు అనేది కొంచెం పెద్దగా ఉండేలా చూసుకోవాలి. అలాంటిది అయితేనే moongdal చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ పప్పును మనం ఎంత లేదన్నా ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ మనం దీన్ని బాగా నానపెట్టుకొని ఉంచుకోవాలి. పెసరపప్పు ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ బాగా నానిన తర్వాత నీళ్ళన్నీ వంచేసుకొని ఒక క్లాత్ మీద మనం ఈ పప్పుని ఇలాగా ఆరబెట్టుకోవాలి. ఇది ఓన్లీ నీడలోనేనండి, ఎండలో కాదు. ఇంట్లోనే దీన్ని బాగా ఆరబెట్టుకుంటే మొత్తం ఆ తడంతా ఆరిపోవాలి. మనం చేత్తో ముట్టుకుంటే మన చేతికి తడంటుకోకుండా ఉండాలి. ఇదిగోండి ఈ విధంగా అన్నమాట. మన పప్పుని ఇలా చేత్తో ముట్టుకుంటే చేతికి తడ అనేది ఉండకూడదు. ఈ విధంగా ఆరేలా చూసుకోవాలి. ఇది మనకి పర్ఫెక్ట్గా ఆరిపోయింది తడంతా. ఇప్పుడు మన పప్పు అనేది రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న పప్పును మనం ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం ఒక పెద్ద కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ అనేది బాగా మరిగి ఉండాలండి. ఇదిగోండి ఈ విధంగా పప్పుని మనం కొంచెం కొంచెంగా వేసుకుని వేయించుకోవాలి. పప్పు అనేది ఎక్కువ వేయకూడదు, కొంచెం కొంచెంగానే వేయాలి. మనం ఎక్కువ వేసినా ఆయిల్ ఎక్కువ వేసినా మనం ఆ ఆయిల్ అనేది మాత్రం పైకి పొంగిపోతుంది. సో మీరు చూసుకుంటూ కొంచెం కొంచెం పప్పు వేసుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా మన పప్పు అంతా కొంచెం కొంచెం క్వాంటిటీ వేసుకుంటూ వేయించుకోవాలి. పప్పు వేగడానికి మాత్రం టూ టు త్రీ మినిట్స్ మాత్రమే పడుతుంది. ఫ్లేమ్ వచ్చి మనకి ఇది హై ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలండి. ఏమాత్రం మంట అనేది తగ్గకూడదు. ఇదిగోండి మన పప్పు అయితే వేగిపోయింది. ఇదిగోండి ఈ విధంగా మనం తీసేసుకోవాలి. ఇలా వేయించి తీసుకున్న పప్పుని మనం ఒక ప్లేట్ మీద ఒక టిష్యూ పేపర్ వేసుకొని ఈ పప్పుని దీని మీద ఇలా వేసుకుంటే ఇందులో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా టిష్యూ పేపర్ లాగేసుకుంటుంది. దీంట్లో ఆయిల్ లేకుండా మనకి బాగుంటుంది పొడి పొడిగా. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత పప్పు తీసుకుని బౌల్లో వేసేసుకోవడమే. ఇదిగోండి చూసారా, మన moongdal అనేది రెడీ అయిపోయింది. చేతికి కూడా ఆయిల్ అంటుకోవట్లేదు చూసారా. ఇప్పుడు ఇందులో మనం బ్లాక్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మన moongdalలో చేసి వేసుకునేది బ్లాక్ సాల్ట్ ఏనండి, నార్మల్ సాల్ట్ అయితే వేయరు. కొంచెం అంటే కొంచెం మన క్వాంటిటీ ప్రకారం చూసుకుంటే ఒక పావు స్పూన్ కూడా తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. ఇందులో బ్లాక్ సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుంటే అంతేనండి, మన moongdal అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత సింపుల్గా మనం ఇంట్లోనే moongdal ఎలా చేసుకోవాలో చూసారు కదా. ఇది టైట్ జార్లో మనం స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. మరి చూసారు కదా, నిమిషాల్లో రెడీ అయిపోయి moongdal. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.